శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ముందుగా ఇంటికి వస్తాడు. అసలు భూమి గగన్ని ప్రేమిస్తుందని మీకు ఎవరు చెప్పారు అని కృష్ణప్రసాద్ శరత్చంద్రని నిలదీస్తూ ఉంటారు. ఇంకెవరు, అపూర్వ చెప్పింది అని శరత్చంద్ర అంటాడు. ఇదేనండి మీతో వచ్చిన తిప్పలు, మీరు ఎవరు ఏం చెప్పినా కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ముందుగా ఈ అపూర్వ ఏం చెప్తే అది మీరు గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఆ మహాతల్లి శోభాచంద్ర గారు చనిపోతూ కూతుర్ని ప్రాణాలతో ఉండేలా చాలా జాగ్రత్తగా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మీ కూతురు బ్రతికే ఉందన్న నిజం అసలు మీరు తెలుసుకోనైనా తెలుసుకోగలిగారా? అసలు ఆ నిజాలన్నీ కూడా మీ వరకు రాకుండా మీ వరకు రాకుండా దాచిపెడుతున్నది ఎవరో తెలుసా? ఈ అపూర్వ గారే. ఈ అపూర్వ గారి వల్లే అసలు మీ కూతురు ఇంకా ప్రాణాలతో బ్రతుకుందన్న విషయం కూడా మీరు తెలుసుకోలేకపోయారు. ఈ అపూర్వ చేతిలో మీరు కీలు బొమ్మగా మారిపోయారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి అని కేపీ శరత్చంద్రని అరుస్తూ చేయి చూపిస్తూ నిలదీస్తూ ఉంటాడు. దాంతో శరత్చంద్రకి చాలా కోపం వస్తుంది. వెంటనే కేపీ చెంప పగలగొడతాడు. వెళ్ళు, కంటికి కనపడకుండా బయటికి వెళ్ళిపో అని అరవటంతో ఇక కేపీ తలదించుకుని చాలా బాధపడుతూ బయటికి అడుగు పెట్టేస్తాడు. ఇదంతా చూస్తున్న అపూర్వ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత భూమి గగన్ ఇద్దరు హాస్పిటల్ నుంచి ఆఫీస్కి వచ్చేస్తారు. అప్పుడు భూమి ఫోన్ చెక్ చేసుకుని, అదేంటి నాన్న దగ్గర నుంచి చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి అని, హలో నాన్న చెప్పండి నాన్న అని అడుగుతూ ఉంటుంది. భూమి అర్జెంటుగా నీతో మాట్లాడాలి, అర్జెంటుగా ఇంటికి రమ్మా అని చెప్పడంతో అలాగే నాన్న అని భూమి అంటుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత భూమి శరత్చంద్రకి దొరికిపోతుందా లేకుంటే తప్పించుకుని కవర్ చేసేస్తున్నది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసు.